ఓన్లీ ఛాంపియన్షిప్స్ గురించే మనం మాట్లాడతాం.
అవును.
టూ థౌజండ్ సెవెన్లో గెలిచారు, దాని తర్వాత ఇక్కడ గెలిచారు, అందుకనే మీరు ఇది చూస్తున్నారు. విన్నింగ్ is everything స్పోర్ట్లో. మీరు రన్నరప్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోరు. అందుకనే రోహిత్ శర్మ మెయిన్స్ ఎ లాట్ పడిపోయి ఇట్లా ఎందుకు ఆ తంపింగ్ ఆ గ్రౌండ్ అట్లా కొట్టడానికి విరాట్, I mean అక్కడ రోహిత్ శర్మ, because అంత క్లోజ్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఆరు నెలల ముందు మనం ఫైనల్ ఓడిపోయాం.
Correct.
మనకు ఆ బాధ తెలుసు. అంత వెళ్ళి మొత్తం పది మ్యాచ్లు గెలిచిన తర్వాత వరల్డ్ కప్లో లాస్ట్ మూమెంట్లో ఫైనల్ గెలవలే మనము. అందుకనే ఈ సెలబ్రేషన్ చూస్తున్నాం. ప్లస్ ఈ వరల్డ్ కప్ ఫైనల్ కూడా ఎట్లయిందంటే వన్ సైడెడ్ గెలిచుంటే మళ్ళీ ఇమోషన్స్ ఇంత హై ఉండేవి కాదు మనకి. ఒక టైంలో సౌత్ ఆఫ్రికా వైపు మ్యాచ్ వెళ్ళిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది అనుకున్నాము క్లాస్ అండ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు.
కరెక్ట్.
అక్కడ కంబ్యాక్ చేసి ఎట్లయితే గెలిచారు కదా, ఆ attitude, it takes a lot courage, టీంలో సెల్ఫ్ బిలీఫ్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఈ ఫైనల్ గెలిచాం. అందుకనే ఈ ఇమోషన్స్ చూస్తున్నాం. Plus it's been a very long wait. Two thousand లెవెన్లో గెలిచాం మనం వరల్డ్ కప్. దాని తర్వాత ఎన్నోసార్లు క్లోజ్ వచ్చాం. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫైనల్స్కి వచ్చాము, లాస్ట్ ఓడిఐ వరల్డ్ కప్లో ఫైనల్స్కి వచ్చాము. దాని తర్వాత ఇండియాకు ఒక ట్యాగ్ ఉండింది, సౌత్ ఆఫ్రికాకి లైఫ్ లాంగ్ చోకర్స్ అంటే లాస్ట్ డెకేడ్ నుంచి ఇండియా చోక్ అవుతుందని ఒక పేరు కూడా వచ్చింది.
అవును. అవును.
ఆ పేరుని మళ్ళా తిరిగి రాసి ఆ చేంజ్ చేసి వరల్డ్ కప్ గెలిచాం.
అవును.
అందుకనే ఈ సెలబ్రేషన్ చూస్తున్నాం. This means a lot for every Indian.
నిజం.